నేనొక నటుణ్ణి చిమ్కీల బట్టలేసుకుని అట్ట కిరీటం పెట్టుకుని చెక్క కత్తి పట్టుకుని కాగితం పోల వర్షంలో కీలు గుర్రంపై స్వానీ చేసే చక్రవర్తిని నేను కాలాన్ని బంధించి శాసించే నియంతని నేను నేనొక నటుణ్ణి నాది కాని జీవితాలకు జీవం పోసే నటుణ్ణి నేను కాని పాత్రల కోసం వెతికే విటు వేషం కడితే అన్ని మతాల దేవుణ్ణి వేషం తీస్తే ఎవ్వరికి కానీ నేనొక నటుణ్ణి నవ్విస్తాను ఏడ్పిస్తాను ఆలోచనల సంద్రంలో ముంచేస్తాను హరివెళ్ళుకి ఇంకో రెండు రంగులేసి నవరసాలు మికిస్తాను నేను మాత్రం నలుపు తెలుపుల గందరగోళంలో బ్రతుకుతుంటాను నేనొక నటుణ్ణి జగానికి జన్మిస్తాను సగానికి జీవిస్తాను యుగాలకి మరణిస్తాను